సో గైస్, చిన్నుకైతే ఇప్పుడే డ్రెస్ వేసిన.
చిన్న.
ఉండని ఇది స్వీట్.
హలో హాయ్ గైస్, అందరికీ నమస్తే. Welcome to Siri official channel. So అందరు ఎలా ఉన్నారు గైస్? I hope మీరు అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీరు కూడా మీ ఫ్యామిలీస్తోని ఎవ్రీ ఇయర్ కూడా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోండి. సో మీరు మంచిగా హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి దివాళీ శారీ అనమాట. సో సింపుల్గా అయితే ఇలా రెడీ అయ్యాను. హెవీగా ఉంది కొంచెం జ్యువెలరీ అనమాట. లాస్ట్ టైం నేను ఆల్రెడీ నా ఛానల్ ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు ఎవరికైనా జ్యువెలరీ డీటెయిల్స్ కానీ శారీ డీటెయిల్స్ కానీ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో కొన్ని వీడియోస్ లింక్స్ ఇస్తాను. ఎవరికైనా డీటెయిల్స్గా తెలియాలి శారీ గురించి లేకపోతే జ్యువెలరీ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేనైతే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా చిన్నుకు రెడీ చేయలేదు, రెడీ చేయాలి. చిన్ను డ్రెస్ వచ్చేసి ఇది నేను మీషోలో తీసుకున్నాను. అస్సలు నేను బయట వేరే డ్రెస్ తీసుకున్నాను చిన్నుకి, ఎందుకో ఏమో మీషోలో నాకు ఈ డ్రెస్ చూడగానే బాగా నచ్చిందనమాట. ఎంత తక్కువ బడ్జెట్ అంటే చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. ఇట్లా కుర్తాస్ కానీ కొంచెం పార్టీ వేర్ డ్రెస్సెస్ పిల్లలకు అంత కంఫర్టబుల్ ఉండదు, అందుకోసమని కొంచెం లేట్గా వేస్తా ఎప్పుడైనా చిన్నుకి డ్రెస్. పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉంటే వాడికి కుచ్చుకోపోతాయి అనేసి అస్సలు ఉంచుకోడు అనమాట. చాలా తక్కువ ఇట్లాంటి డ్రెస్సెస్ వేసుకోవడం ఎక్కువ ఇష్టం ఉండదు. దివాళీ కాబట్టి కొంచెం బ్రైట్గా బాగుంటుంది అనేసి ఇట్లా వైట్ కలర్లో అయితే తీసుకున్నాను. చిన్నుకి ఇంకా హరీష్కి మ్యాచింగ్ తీసుకుందాం అనుకుంటే సో హరీష్కి కూడా బుక్ చేసిన, బట్ అది రాలేదనమాట. డిఫరెంట్ ప్యాటర్న్లో. ఇది మాత్రం చిన్నుకి చాలా అంటే చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉన్నాడు అనమాట. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా మీ పిల్లలకి ఇట్లాంటి డ్రెస్సెస్ ఒకవేళ పార్టీ వేర్ డ్రెస్సెస్ తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు నచ్చితే కనుక డెఫినెట్లీ తీసుకోండి. చాలా తక్కువ బడ్జెట్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా క్యూట్గా అనిపించింది అనమాట. చిన్నుకి కూడా బాగా నచ్చింది. ఎందుకో ఏమో దివాళీ అంటేనే సో లైట్స్ కానీ మంచి హెవీ డ్రెస్సెస్ కొంచెం లైటింగ్కి బాగా కనిపించేస్తే చాలా బాగుంటాయి అనమాట. వీడియోలలో కానీ లేదంటే నార్మల్గా చూడడానికి కూడా చాలా బాగుంటాయి. నాకైతే ఇట్లుంటే చాలా ఇష్టం అనమాట. దివాళీ అంటేనే కొంచెం లైట్స్ సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా అన్నిటికంటే మా చిన్నుకి హ్యాపీనెస్ ఏంటంటే ఎప్పుడు పటాకీలు కాలవాలి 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 అనేసి వెయిటింగ్ అనమాట. సో ఇంకా కిందికి ఎప్పుడు వెళ్దాం కిందికి ఎప్పుడు వెళ్దాం అంటున్నాడు. సో మొత్తానికి అయితే బయట అయితే సింపుల్గా డెకరేషన్ చేసినాం, ఎక్కువ హెవీగా అయితే చేయలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి కొంచెం బాల్కనీ ఉంటుంది, అంటే కొంచెం పెద్దగానే ఉంటుంది. బాల్కనీలో కొన్ని లైట్స్, ఫ్లవర్స్, ఇంకా ముగ్గులు కూడా మేము మధ్యాహ్నమే వేసినాం అనమాట. అసలు నేను వీడియో తీద్దాం అనుకున్నప్పుడు టైం కుదరలే కుదరలేదనమాట, అందుకోసం వీడియో అయితే తీయలేదు. ఇక్కడ వచ్చేసి సింపుల్గా ఇట్లా డెకరేషన్ అయితే చేసినాం అనమాట. కొన్ని ముగ్గు డిజైన్లు, ఇంకా ఇంకొకటి ఏంటంటే ఫ్లవర్ డిజైన్స్ చేసినాం అనమాట. మరీ ఎక్కువ హెవీగా ఏమీ వేయలేదు, చిన్నగా ఉంటుంది కాబట్టి బాల్కనీలో ప్లేస్, సో దానికి తగ్గట్టు ఇట్లా డెకరేషన్ ఇవన్నీ చేసినాం అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. కొన్ని లైట్స్ కూడా ఉంటే బాగుండు అనేసి ఇంకా లైట్స్ కూడా అన్నీ ఇట్లా ముందు డెకరేషన్ చేసినాం. అంత ముగ్గులు అంటే నాకు ఎక్కువ ముగ్గులు కూడా రావు, కొంచెం వచ్చిన దాంట్లోనే కొంచెం మంచిగా చిన్నగా ముగ్గులు వేసి దానికి ఇంకా కొంచెం డిజైన్ చేసి ఇట్లా దీపాలు అయితే ముట్టిస్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ రీల్స్ కానీ లేదంటే పిక్స్ కానీ ఇక్కడ దిగినవే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇక్కడ బాల్కనీలో చాలా అంటే చాలా బాగా వస్తాయన్నమాట పిక్స్. ఇక్కడ వచ్చేసి ఇంకా దీపాలు అయితే పెట్టేస్తున్నా. ఆల్రెడీ మధ్యాహ్నం టైంలోనే డెకరేషన్స్ కానీ లేదంటే లైట్స్ కానీ ఇవన్నీ పెట్టేసినాం అనమాట. ఈవినింగ్ వచ్చేసి ఇంక ఎట్లాగా లేట్ అవుతుంది అనేసి ఈవినింగ్ పూజకి అన్నీ రెడీ చేసేటప్పుడే ఇంకా దీపాలు అవన్నీ పెడుతున్నాం అనమాట. ఈవినింగ్ కోసం ఇంకా రెడీ రెడీ కూడా కావాలి కాబట్టి ఒక వన్ అవర్ అట్లా పడుతుంది అనేసి ముందే ఇవన్నీ చేసిన తర్వాతకి రెడీ అయినాం అనమాట. ఇప్పుడు లాస్ట్కి అయితే ఇక్కడైతే దీపాలు అయితే పెడుతున్నా. నిజంగా నాకైతే ఎంత క్యూట్గా అనిపించిందో, చాలా బాగా అనిపించింది అనమాట. గనం ముందు ఇట్లా ఉంటే అసలు ఎంత ఫెస్టివల్ లుక్ వస్తుంది అనమాట. ఫెస్టివల్స్కి ఏ ఫెస్టివల్స్కి అయినా చాలా మంచిగా అనిపిస్తుంది ఇట్లా కలర్స్ కానీ లైటింగ్ కానీ ఇవన్నీ పెడితే ప్రతి ఫెస్టివల్కి మంచి పాజిటివ్గా అనిపిస్తుంది. నాకు ఇట్లా ఇట్లా అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే అదొక పాజిటివ్గా అనిపిస్తుంది, అదొక మంచి హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట.
మొత్తానికైతే ఇట్లా సింపుల్గా అయితే డెకరేషన్ చేసినాం. ఇక్కడ వచ్చేసి ఇంకా దీపాలు కూడా పెట్టేస్తున్నా. దీపాలు పెట్టిన తర్వాతకి ఇంకా పూజ స్టార్ట్ చేయాలన్నమాట. ఆల్రెడీ లేట్ అయిపోయింది. హరీష్ ఇంకా ఆ రోజు కూడా ఆఫీస్ వెళ్ళింది కాబట్టి కొంచెం లేట్ అయిందనమాట. సో ఫైనల్గా ఇక్కడనైతే ఇంకా డెకరేషన్ మొత్తం అయిపోయింది. కొన్ని పిక్స్ ఇంకా వీడియోస్ అన్నీ కూడా ఇక్కడనే అనమాట. ఆల్మోస్ట్ పిక్స్ కానీ వీడియోస్ కానీ కొంచెం బ్యాక్గ్రౌండ్ ఇట్లా ఫ్లవర్స్తోనే డెకరేషన్ చేస్తే బాగుంటుంది అనిపించింది. నాకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా చిన్ను చూస్తున్నారు కదా, సో పటాకీలు కానీ ఇంకా స్టార్ట్ చేసిండు అనమాట కాలవడము. చిన్నుకు బాగా ఇష్టం, చిన్నుకు బాగా ఇష్టమైన ఫెస్టివల్ అనమాట దివాళీ అంటేనే వాడికి బాగా ఇష్టం. ఎందుకంటే బాగా పటాకీలు వేయ పేలవడానికి చాలా యాక్టివ్గా ఉంటాడు అనమాట. ఇంకా మొత్తానికైతే లోపలికి వచ్చి ఇంకా దేవుడికి అయితే దీపం ముట్టించినాం అనమాట. దీపం ముట్టించి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసినాం.
పూజ అయ్యేలోపు ఇంకా లేట్ అయిందనమాట సాయంత్రం. సో పొద్దున కూడా దీపం ముట్టించేసిన అమ్మవారికి. ప్రసాదాలు వచ్చేసి పాయసం చేసిన, నైవేద్యం చేసిన, పులిహార చేసిన, ఇంకా ఫ్రూట్స్ అవన్నీ పెట్టేసిన అనమాట. ఇంకా నాకు వచ్చే ప్రసాదాలు అన్నీ చేసిన. అంటే నాకు చాలా వంటలు ఏం రావు, నాకు వచ్చిన ప్ర అంటే ప్రసాదాలలో కొన్ని వచ్చు అనమాట, అవి చేసిన అనమాట.
చేసి ఇంకా లక్ష్మీదేవికి పొద్దున్నే నేను ఆల్రెడీ దీపం ముట్టించేసిన. మళ్ళీ ఇంకా ఈవినింగ్ వచ్చేసి అందరం కూడా దేవుడికి దండం పెట్టేసుకున్నాం. అన్నీ బాగుండాలి, అన్నీ మంచిగా జరగాలనేసి. సో మీరందరూ కూడా బాగుండాలనేసి నేను దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా మీ ఫ్యామిలీస్తోనే హ్యాపీగా ఉండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు కూడా దండం పెట్టుకోండి అమ్మవారికి. సో అన్నీ మంచిగా జరుగుతాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా మా హస్బెండ్ ఆశీర్వాదం అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా తక్కువ కనిపిస్తాడు హరీషు. అంటే వీడియోలల్లా షార్ట్ వీడియోస్ అయినా లాంగ్ వీడియోస్ అయినా చాలా తక్కువ అనమాట. అంటే హరీష్కి ఎక్కువ కెమెరా ముందు రావడం అంత ఇష్టం ఉండదు, చాలా తక్కువ కనిపిస్తాడు. అంటే నాకు కొంతమంది అడిగారు ఎందుకు నీ హస్బెండ్ కనిపించడు వీడియోలల్లా అనేసి, అందుకోసం అని చెప్తున్నా అనమాట. సో ఇక్కడ వచ్చేసి అమ్మ ఆశీర్వాదం తీసుకుంటున్నాం అనమాట. సో దేవుడి తర్వాత అమ్మే నాకు తెలిసినంత వరకు వాళ్ళంత మంచిగా చూసుకుంటేనే నేను ఇంత మంచి స్టేజ్లో ఉన్నా అనిపిస్తుంది. సో ఇక్కడ నా చిట్టి తండ్రి కూడా వాళ్ళ అమ్మమ్మ ఆశీర్వాదం తీసుకుంటుండ అనమాట. మొత్తానికైతే ఇంకా అన్నీ అయిపోయాయి. సో పూజ గట్ల అన్నీ అయిపోయాయి. అందరికీ కూడా ఇంకా happy Diwali చెప్పేసుకుంటున్నాను నా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ. సో నా చిట్టి తండ్రి కూడా హ్యాపీ. సో మేమందరం కూడా సో హ్యాపీగా హ్యాపీ హ్యాపీగా ఇట్లా సెలబ్రేషన్ చేసుకున్నాం అనమాట. ఎందుకో ఏమో పండగలప్పుడు అయితే మస్తు లేట్ అవుతుంది తినడానికి కానీ, లేదంటే ఇంకా పూజలు ఇవన్నీ అయ్యేలోపు మస్తు టైం పడుతుంది అనమాట. రెగ్యులర్ టైంలో ఏంటంటే డైలీ దీపం పెట్టేస్తాం కానీ తొందరగా అయిపోతుంది టైం అనేది. ఈ పండగలు ఉన్నప్పుడు మాత్రం చాలా లేట్ అవుతుంది అనమాట. సో లేట్ అయినా కూడా అమ్మవారికి మంచిగా పూజ జరిగింది, చాలా మంచిగా హ్యాపీగా అనిపించింది అనమాట. సో బయట వచ్చేసి బాల్కనీలో ఇలా ఉంటుంది, ఎంట్రన్స్ మాత్రం ఇలా ఉంటుంది అనమాట. ఎవరికైనా హోమ్ టూర్ వీడియో కావాలనుకుంటే సో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డెఫినెట్లీ తీయడానికి హోమ్ టూర్ తీయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ వచ్చేసి సింపుల్గా ఇంకా బయట డెకరేషన్ అనమాట, లైట్స్ కానీ ఇది కానీ. సో చూసారు కదా ఫైనల్గా బయట నుంచి అయితే. సో మీరు పిక్స్లలో చూసుకున్నట్టయితే ఇక్కడనే మేము ఎక్కువ పిక్స్ దిగినాం అనమాట. ఇక్కడ వచ్చేసి కిందికి వెళ్తున్నాం అనమాట. ఇంకా పటాకీలు కాలవాలి కదా, చిన్ను కూడా ఆల్రెడీ ముందే వెళ్ళిపోయిండు అనమాట. ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అనేసి ఇంకా ఏడుస్తుంటే కిందికైతే వెళ్ళిపోయారు. ఇంకా వాడు ఆగట్లేడు అసలు, ఎప్పుడెప్పుడు కాలవాలి పటాకీలు అన్నట్టు ఉండనమాట. మొత్తానికి పూజ అయిపోయిన తర్వాతకి కిందికైతే దిగినాము. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా ఎన్ని పటాకీలు అసలు, ఒక కాటన్ మొత్తం తెచ్చి ఉండే అనమాట, ఒక బాక్స్ మొత్తము. ఇక్కడ వచ్చేసి చిన్ను చూస్తున్నారు కదా, కాలువడు చిన్ను దూరంగా ఉంటాడు. దూరంగా ఉండి మమ్మ దూరంగా ఉండి చూస్తాడు అనమాట. దూరంగా ఉండి మీరు కాలువండి నేను చూస్తా అంటాడు అట్లా అనమాట. కాకపోతే చిన్న చిన్నవి కాలుస్తాడు, వాటి దగ్గరికి కానీ చిన్నపిల్లలకి అంత మంచిది కాని కాదనేసి సో దగ్గరికి అయితే వెళ్ళనియను. ఎక్కువైతే దూరంగానే ఉంటాడు, ఉట్టిగా పట్టుకుంటాడు తప్పించి వాటిని కాలవడం మాత్రం ఏం చేయడు అనమాట. చిన్నవి అయినా సరే సో దూరంగా ఉండే ఇది చేస్తాడు. మేము కాలుస్తుంటే వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట, ఇంకా కాలవండి అన్నట్టే హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక్కడ ఇంకా అమ్మ అన్ని తీస్తుంది అనమాట మొత్తానికి. సో మీరు కూడా దివాళీ చూసేయండి మేము ఎట్లా సెలబ్రేషన్ చేసుకున్నాం అనేది.
కలర్ఫుల్ పేలగట్టు అప్ప, ఈ కలర్ఫుల్ పేలగట్టు అప్ప. ఏం కావాలి?
సో గైస్ చూసిరు కదా, ఆల్రెడీ పటాకులు కాల్చి ఇక పైకి వచ్చేలోపు మస్తు లేట్ అయిందనమాట. వన్ అవుతుంది టైం అయితే. మొత్తానికైతే ఫుల్ అంటే ఫుల్ ఆకలిస్తుంది. సో ఇప్పుడు ఇంకా అన్నం తినాలి, లేట్ అయిపోతుంది అనమాట. సో ఇది గైస్ ఈరోజు వీడియో. సో మీరు కూడా ఎట్లా సెలబ్రేషన్ చేసుకున్నారు మీ ఫ్యామిలీ మెంబర్స్తో అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ మా ఫ్యామిలీతో మేము ఇలా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకున్నాం. సో ఎవ్రీ ఇయర్ కూడా ఇంతే హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవాలని అనుకుంటున్నాను మనసులో. And thank you so much guys, support చేస్తున్న వాళ్ళందరికీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, please subscribe to my channel. So ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.